హాయ్ అందరూ నమస్కారం. ఒక చిన్న ఫ్యామిలీకి సెట్ అయ్యే ఒక ప్రాపర్టీని అయితే మేము ముందుకు తీసుకొచ్చాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా వీడియో చూసే వాళ్ళకు లైక్ చేయండి. ఇది మీకు రోడ్ వచ్చేసి ఇరవై ఐదు ఫీట్ల రోడ్ ఉంటుంది. ఈ గోడ కూడా తీసేస్తారు. ఇది ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు. మనకు ఒక చిన్న బిట్టు, చిన్న ఫ్యామిలీ సెట్ అవుతుంది. ఇదంతా రోడ్డు మనకు ఈ గోడ అయితే తీసేస్తారు. సో ప్రజెంట్ లోపలైతే కన్స్ట్రక్షన్ నడుస్తుంది. ఇది మనకు ఎంట్రన్స్ మన ఇంటికి వెస్ట్ ఫేస్ ఉంటుంది అంతా. ఇది వచ్చేసి వెస్ట్ ఫేసు, ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు. ఈ గోడ అయితే తీసేస్తారు. లోపలికి ఎంట్రన్స్ మనకి ఈ విధంగా ఉంటుంది. కింద ఒక మనకు ఒక రూమ్ వస్తుంది, పైన ఒక వన్ బిహెచ్కే కూడా వస్తుంది. మొత్తం నలభై రెండు గజాలు ఉంటుంది. ఇదంతా పార్కింగ్ ఏరియా. సిటీలో, హైదరాబాద్ సిటీలో ఒక చిన్న ఇల్లు కావాలనుకున్న వాళ్ళకి సెట్ అవుతుంది. దీనికి లోన్ కూడా వస్తుంది. మనకి ఈ విధంగా ఉంటుంది లోపల. సో చూడొచ్చు, మనకి ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మీకు కింద అయితే ఒక రూమ్ వస్తుంది. మీకు ప్రాపర్టీ అయితే ఈ విధంగా ఉంటుంది, చూడొచ్చు. రేటు మీకు ఫైనల్గా చెప్తాను. ఇక్కడ వచ్చేసి సంపు మనకి ఈ విధంగా ఉంటుంది. ఈ పక్కన మనకు వచ్చేసి బోర్ ఉంటుంది. ప్రాపర్టీ మీకు లైవ్లో చూస్తే అర్థమవుతుంది వీడియోలో కన్నా. మీకు వీడియోలో అయితే ఈ విధంగా ఉంటుంది. పైన టూ రూమ్స్ వస్తాయి. కొంచెం క్రాస్ ఉంటుంది కానీ చిన్న ఫ్యామిలీకి అయితే సెట్ అవుతుంది. కొంచెం క్రాస్ ఉంటుంది, చిన్న ఫ్యామిలీకి అయితే సెట్ అవుతుంది. వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. ఇది మనకు బోడుప్పల్లో ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఫార్టీ టూ స్క్వేర్ యార్డ్స్ ఇది. స్టెప్స్ వచ్చేసి మనకి ఈస్ట్కి ఇచ్చారు. ఎంట్రన్స్ ఏమో వెస్ట్ నుంచి ఉంటుంది. ముందు రోడ్ వచ్చేసి ఇరవై ఫీట్ల రోడ్ ఉంటుంది. సో ముందు ఎంట్రన్స్ తక్కువ ఉంటుంది, ఇటు ఈస్ట్ సైడ్ వచ్చారు, ఈ పెరుగుతుంది అన్నట్టు. ఇక్కడ మనకు సంపు ప్లస్ ఇక్కడ బోర్ ఉంటుంది. ఎవరైనా తక్కువ ప్రైజ్లో చూసే వాళ్ళకైతే సెట్ అవుతుంది, చిన్న ఫ్యామిలీకి అయితే. మీకు రేటు కూడా లాస్ట్లో చెప్తాను. స్టెప్స్ కూడా మనకైతే ఈస్ట్ నుంచి అయితే ఇచ్చారు, ఒకసారి చూసుకోవచ్చు. స్టెప్స్ మనకి ఈస్ట్ ఫేస్ నుంచి అయితే ఉన్నాయి. చాలామంది తక్కువ ప్రైజ్లో అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో అయితే తీస్తున్నాను. మొత్తం కంప్లీట్ చేసి కింద ఒక రూము, పైన ఒక టూ రూమ్స్ కానీ వన్ బిహెచ్ కానీ వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. రేట్ వచ్చేసి థర్టీ ఫైవ్ ల్యాక్స్. ఇక్కడ ఒక టూ రూమ్స్ కానీ వన్ బిహెచ్కే అయితే ఈజీగా వస్తుంది. కింద ఒక రూమ్ వస్తుంది. థర్టీ ఫైవ్ ల్యాక్స్ కట్టిస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మనకు ఎంట్రన్స్ ఏమో వెస్ట్ ఉంటుంది, స్టెప్స్ ఏమో ఈస్ట్కు ఉంటాయి. ఇది ప్రాపర్టీ చిన్న ఫ్యామిలీకి అయితే సెట్ అవుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, తక్కువ ప్రైస్లో చూసే వాళ్ళు అయితే కాల్ చేయండి. థర్టీ ఫైవ్ ల్యాక్స్, దీనికి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. సో ప్రాపర్టీ అయితే మీకు ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ కొంచెం క్రాస్ ఉంటుంది కానీ మీకు సెట్ చేసుకోవచ్చు. అది రోడ్డు, మనకు ఆ గోడ కాడ రోడ్డు ఉంటుంది, తీసేస్తారు అది. ఇది ప్రాపర్టీ యొక్క ఇన్ఫర్మేషన్. ఎవరైనా తక్కువ ప్రైస్లో చూసే వాళ్ళకైతే సెట్ అవుతుంది. రేట్ వచ్చేసి మళ్ళీ మీకు ఇక్కడ స్క్వేర్ కనిపిస్తుంది చూడండి, ఇదంతా స్క్వేర్ కనిపిస్తుంది మీకు. సో లైవ్లో చూస్తే మీకు అర్థమవుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. రేట్ వచ్చేసి థర్టీ ఫైవ్ ల్యాక్స్. మనకు బోడుప్పల్లో ఉంది.
ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు ముందు. ఈ ప్రాపర్టీకి లోన్ కూడా వస్తుంది. Rate thirty five lakhs negotiable అవుతుంది. ఈస్ట్ సైడ్ ఏమో మనకు స్టెప్స్ ఇచ్చారు, వెస్ట్ సైడ్ ఎంట్రన్స్ ఉంటుంది మనకు. సో ఇది ప్రాపర్టీ కన్ఫర్మేషన్. ఎవరైనా తక్కువ ప్రైస్లో చూసే వాళ్ళకైతే సెట్ అవుతుంది. ముప్పై లక్షలు, కింద పైన, కింద ఒక రూము, పైన ఒక టూ రూమ్స్ కానీ వన్ బిహెచ్కే వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇది ప్రాపర్టీ యొక్క ఇన్ఫర్మేషన్. సో ఇది ఒక ఫార్టీ టూ స్క్వేర్ యార్డ్స్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కస్టమర్కి కూడా సిబిల్ తక్కువ ఉన్న మనం లోన్ చేస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. సో ఇది ప్రాపర్టీ యొక్క information. Forty two square yards, thirty five lakhs, west facing, road వచ్చేసి ఇరవై ఐదు ఫీట్ల రోడ్ ఉంటుంది. Clear title property. మీరు ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.